జై శ్రీకృష్ణ. భగవద్గీత నాలుగవ అధ్యాయం ఐదవ శ్లోకం. శ్రీ భగవానువాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి, నీకు ఎలా అవన్నీ గుర్తున్నాయి, నువ్వు ముందు పుట్టలేదు కదా అన్న ముందు శ్లోకంలోని ప్రశ్నకి శ్రీ భగవానుడైనటువంటి శ్రీకృష్ణుడు ఇలా జవాబిచ్చాడు. మనందరికీ ఎన్నో జన్మలు గడిచినవి. ఓ అర్జున, నీవు వాటిని మర్చిపోయావు, కానీ అవన్నీ నాకు జ్ఞాపకం ఉన్నాయి ఓ పరంతప అని అన్నారు. తాను అర్జునుడి ముందు మానవ రూపంలో నిల్చుని ఉన్నంత మాత్రమున తనని మానవులతో సమానంగా పరిగణించద్దని వివరించాడు శ్రీకృష్ణుడు. ఒకవేళ ఒక దేశానికి సంబంధించిన రాష్ట్రపతి కారాగారానికి చూడటానికి వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. కానీ మనకు జైల్లో రాష్ట్రపతి కనబడితే ఆయన కూడా ఖైదీనే అని తప్పుగా భావింపం. ఆయన కేవలం తనిఖీ చేయటానికి మాత్రమే ఇలా వచ్చారు అని మనకు తెలుసు. అదే ప్రకారంగా భగవంతుడు ఒక్కోసారి భౌతిక ప్రపంచంలోకి అవతరిస్తూ ఉంటారు. కానీ అతని దైవీ గుణాలు, దివ్యశక్తులు ఏమాత్రమూ తగ్గవు. శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో అర్జునుడిని పరంతప అని అంటున్నారు. అంటే శత్రువులను వశపరుచుకునేవాడా అని అర్థము. ఆయన భావం ఏమిటంటే, అర్జున, నీవు ఎంతోమంది బలీయమైన శత్రువులను సంహరించిన వీరయోధుడవు. నీ మనస్సులో కలిగిన సందేహం ముందు ఇప్పుడు ఓటమిని అంగీకరించకు. నేను ఇప్పుడు నీకిచ్చే జ్ఞాన ఖడ్గంతో దానిని నిర్మూలించి వివేకవంతుడవై ఉండుము అని అన్నారు. కృష్ణార్పణమస్తు. స్వస్తి.